Praise the Lord. దేవుని మహాకృపను బట్టి మరొకసారి మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మొట్టమొదటిగా సువార్త గొర్రెల కాపరి వద్దకు ఎందుకు వెళ్ళిందనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారి రాక కేవలము సంపన్నులకు కాదు, ధనమున్న వారికి కాదు, రాజులకు కాదు, యాజకులకే కాదు, సమాజంలో ఒక పై స్థాయిలో ఉన్న వారికి మాత్రమే కాదు, కానీ సమాజంలో అట్టడుగున ఉన్న వారికి కూడా దేవుని కృపాధికంగా ఉందని తెలియచేయడానికి దేవుని యొక్క పుట్టుక గురించి గొర్రెల కాపరి వద్దకు మొట్టమొదటిగా శుభవార్తను రావడం మనం గమనించవచ్చు. రెండో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, యేసుక్రీస్తు వారి పుట్టుక గురించి గొర్రెల కాపర్లకే ఎందుకు మొట్టమొదటిగా చెప్పబడిందని జ్ఞాపకం చేసుకుంటే, ఆ రోజుల్లో మందిరం యొక్క బలుల కొరకు, మందిరంలో బలులు అర్పించడానికి గొర్రెలను సేకరించేవారు, పెంచేవారు. అయితే ఆ పెంచే బాధ్యత గొర్రెల కాపర్లకు ఇవ్వడం జరిగింది. ఆ గొర్రెల కాపర్లకు ఇవ్వడం జరగడం వల్ల వారు గ్రామాల్లోకి వెళ్ళి గొర్రెలను పెంచుకునేవారు, అడవుల్లో పొలాలలో పెంచుకునేవారు. అలా పెంచుకోవడానికి కూడా వారికి లైసెన్స్ అవసరం ఉండేది. ఆ సమయంలో బలి కొరకు గొర్రె పిల్లగా గొర్రెలు అవసరం లేదు. రెండవ కారణాన్ని జ్ఞాపకం చేసుకుంటే, బలి ఇవ్వడానికి ఇంకా పశువులతో సంబంధం లేదు అని చెప్పడానికి, అంటే మనం ప్రాముఖ్యంగా అర్థం చేసుకోవాలి అంటే యేసుక్రీస్తు వారే వధకు సిద్ధపడిన గొర్రెపిల్ల అని తెలియచేయడానికి, ఇంకా మీరు పెంచటకు, ఈ గొర్రెలను పెంచడానికి, లేకపోతే మందిరం కొరకు గొర్రె పిల్లలను బలి ఇవ్వడానికి మీరు పెంచాల్సిన అవసరం లేదు. ఇక ఆయనే తన కుమారుని లోకానికి పంపించి మానవాళి పాపముల కొరకు ప్రాయశ్చిత్త బలి అని ఆయనే బలి పశువుగా ఈ లోకానికి వచ్చారని తెలియజేయడానికి, సింబాలిక్గా ఆయనే ప్రతి ఒక్కరి పాపాలను విడిపిస్తారు అని తెలియజేయడానికి మొట్టమొదటిగా శుభవార్త ఆ రోజు గొర్రెల కాపరుల వద్దకు రావడం జరిగింది. మొట్టమొదటిగా జ్ఞాపకం చేసుకుంటే మార్జినలైజ్డ్ పీపుల్ దగ్గరికి వచ్చారు. రెండవ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, బలి కొరకు, బలి ఇంకా అవసరం లేదు అని చెప్పడానికి, దేవుని కుమారుడే లోకానికి వచ్చి బలి అవుతున్నారనే విషయాన్ని చెప్పడానికి గొర్రెల కాపర్ల వద్దకు, పేదల వద్దకు మొట్టమొదటిగా సువార్తను గొర్రెల కాపర్ల వద్దకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి క్రైస్తవులు తెలుసుకోవాలి, దేవుని రాక, దేవుని పుట్టుక మొట్టమొదటిగా పేదల కొరకు, అదేవిధంగా ప్రజలందరి కొరకు, ముఖ్యంగా ఎవరైతే అణగారిన జనాంగం ఉన్నారో, అట్టడుగు స్థాయిలో ఉన్నారో వారి నిమిత్తము. రెండవదిగా ఇంకా మనుషులకు వారి పాపములకు ఏది బలి అవసరం లేదు, కేవలము దేవుని కుమారుడే బలి అవడానికి, మానవుల పాపముల నిమిత్తము చనిపోవడానికి ఈ లోకంలో పుట్టి ఉన్నాడు అనే శుభవార్తను తెలియజేయడానికి దూతలు మొట్టమొదటిగా గొర్రెల కాపర్ల వద్దకు వచ్చి ఆ శుభవార్తను తెలియజేశారు. ఈరోజు ఈ వాక్యాలు వింటున్న ప్రతి ఒక్కరం కూడా తెలుసుకోవాలి, దేవుని పుట్టుక గొప్పది. దేవుని యొక్క పుట్టుక అనేక మంది బాగు కొరకు మాత్రమే, అనేక మంది పాపం నుండి విడుదల పొందడానికి మాత్రమే సత్యాన్ని తెలుసుకుని దేవుని